హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 19. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం.
ఏంట్రా రాకీ ఇంత లేట్ అయింది? నేనే మళ్ళీ బయలుదేరి వద్దామనుకుంటున్నాను, ఈలోపే నువ్వు వచ్చావు. అయినా ఆ రాక్షసి మరీ ఇంత మెంటల్దేంట్రా? ఎవరికైనా వర్క్లో టైం లిమిట్ ఉంటుంది కదా, నైట్ 1 o'clock వరకు వర్క్ ఏంట్రా
అని గట్టిగా అరుస్తూ మాట్లాడుతున్నాడు అప్పు. ఏంట్రా అప్పు, మందు తాగావా? అంత గట్టిగా అరుస్తున్నావు? లోపలికి వెళ్దాం పదా అన్నాడు రాకీ.
నేనెక్కడ మందు తాగానురా, నేనేం తాగలేదు
అన్నాడు అప్పు తూగుతూ ఊగుతూ మాట్లాడుతూ. సరే సరే, నువ్వేమీ తాగలేదు, ఓకే పద లోపలికి వెళ్దాం అన్నాడు రాకీ. బైక్ పార్క్ చేసి అప్పు నడవకుండా అక్కడే నుంచుని గోల చేస్తూ ఉండడం చూసి, వీడబ్బా వీడికి మందు బాగా ఎక్కువైపోయింది అనుకుంటూ అప్పుని ఎత్తుకుని మరీ లోపలికి తీసుకువచ్చాడు రాకీ. తన ఫ్రెండ్ని జాగ్రత్తగా ఎత్తుకుని లోపలికి తీసుకువెళ్ళడం రక్ష బాల్కనీలో నుంచి చూస్తూనే ఉంది. ఒకరి మీద ఒకరికి బాగా కేరింగ్ ఎక్కువ వీళ్ళిద్దరికీ, బెస్ట్ ఫ్రెండ్స్ అనుకుంటా. ఇప్పటి వరకు ఏం చేశాడు రాకీ? నేను ఇంటికి వచ్చి అప్పుడే హాఫ్ అన్ అవర్ అవుతుంది. తను చాలా ఫాస్ట్గా బైక్ డ్రైవ్ చేస్తాడు కదా, ఇంత స్లోగా వచ్చాడా? మార్నింగ్ ఆఫీస్కి రాలేడేమో అనుకుంటూ బాల్కనీలో నుంచి అటే చూస్తోంది రక్ష. అప్పుడే అవినాష్ తన బైక్ మీద రావడం గమనించింది. వీడేంటి ఈ టైంలో ఎక్కడికి వెళ్ళాడు? కిందకి వెళ్ళి అడిగితే వద్దులే, బాగా లేట్ అయ్యింది. వాడిని నేను క్వశ్చన్ చేస్తే వాడు కూడా నన్ను క్వశ్చన్ చేస్తాడు. ఇప్పటి వరకు నిద్రపోకుండా ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. లేనిపోని డిస్కషన్, తలనొప్పి, పట్టుకుంటే వదలడు జిడ్డు అని అవినాష్ గురించి అనుకుంటూ చిన్నగా లోపలికి వెళ్ళింది రక్ష.
అరే రాకీ, నువ్వురా బెస్ట్ ఫ్రెండ్ అంటే, I love you మామా
అని మత్తులో ఏదేదో వాగుతున్నాడు అప్పు. నాన్సీ, కొంచెం మజ్జిగ తీసుకురా అన్నాడు రాకీ.
అదిగో అన్నయ్యగాడు అక్కడ ఇతక నుంచి అంటించడానికి చూస్తున్నా, ఆగకుండా గోల చేస్తున్నాడు
అంది నాన్సీ.
పట్టించడానికి చూస్తున్నావా? తాగకుండా గోల చేస్తున్నాడా? నేను తాగిస్తాను, ఇలా తీసుకురా అని బలవంతంగా అప్పు చేత మజ్జిగ తాగించాడు రాఖీ. అప్పును తీసుకువెళ్ళి బెడ్రూమ్లో పడుకోబెట్టాడు. నాన్సీ, నువ్వు భోజనం చేశావా? అడిగాడు రాఖీ. చేశాను అన్నయ్యగాడు అంది నాన్సీ. ఓకే అమ్మా, వెళ్ళి నిద్రపో, గుడ్ నైట్ అని తాను కూడా రూమ్లోకి వెళ్ళి నిద్రపోయాడు రాఖీ. బాగా లేట్ అయినప్పటికీ అవినాష్ ప్రవర్తన గుర్తుకు వస్తూ ఉంటే నిద్ర రావట్లేదు రాఖీకి. అవినాష్ ఎందుకు అంతలాగా రియాక్ట్ అయ్యాడు? అసలు ఏం జరిగిందని నన్ను కొట్టాడు? పైగా ఈ విషయం రక్షాతో చెప్తే ఊరుకోను అని వార్నింగ్ ఇవ్వడమేమిటి? అర్జెంటుగా అవినాష్ బ్యాక్గ్రౌండ్ మొత్తం తెలుసుకోవాలి. అవినాష్ లైఫ్లో ఫస్ట్ నుంచి ఉన్న గర్ల్ ఫ్రెండ్ ఎవరు? అవినాష్ లవ్లో ఉన్నాడని ఇంతకు ముందే నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అప్పు. మార్నింగ్ అప్పుతో క్లియర్గా మాట్లాడాలి. అవినాష్ గర్ల్ ఫ్రెండ్ని ఎప్పుడైనా చూశాడా లేదా తెలుసుకోవాలి. రక్షాతో కూడా అవినాష్ తన గర్ల్ ఫ్రెండ్ గురించి మాట్లాడాడు. చిన్నప్పటి నుంచి ఇష్టపడుతున్నానని చెప్పాడు. తన గురించి తనతోనే చెప్తున్నాడా ఏమిటి? ఒకవేళ అవినాష్ ఇష్టపడుతోంది రక్షానేనా? ఈ విషయం రక్షాకి అర్థం కాలేదా? అవినాష్ తనని ఇష్టపడుతున్నాడని తెలిస్తే రక్ష ఎలా రియాక్ట్ అవుతుంది? చిన్నప్పటి నుంచి బాగా తెలుసు కాబట్టి యాక్సెప్ట్ చేస్తుందా? లేకపోతే అలాంటి ఫీలింగ్స్ లేవు అని చెప్పి రిజెక్ట్ చేస్తుందా? ఏంటో ఆలోచిస్తుంటే తల బద్దలైపోతోంది. అర్జెంటుగా స్మోక్ చేయాలి, తప్పదు, ఒక దమ్ము కొడితే గానీ నిద్ర రాదు నాకు అనుకుంటూ సిగరెట్ తీసి స్మోక్ చేస్తూ బయటికి వెళ్ళాడు రాఖీ. రక్ష రూమ్ వైపు చూద్దామని స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాడు. నైట్ టైం 1:30 అవుతుంది. రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. నిశ్శబ్దం, అంతా చీకటి. అంత చీకట్లో కూడా రక్ష రూమ్ క్లియర్గా కనిపిస్తోంది రాఖీకి. అటే చూస్తూ స్మోక్ చేస్తున్నాడు. ఈ విషయం రక్షాతో చెప్పాలా వద్దా? వాడు ఎందుకు నాకెంత గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు? అసలు అతని మైండ్లో ఏం నడుస్తోంది? రక్షాని కేవలం ఫ్రెండ్ లాగానే చూస్తున్నాడా, లేకపోతే మరొక భావంతో ఏమీ చూడట్లేదు కదా అని ఏదేదో ఆలోచిస్తూ టెర్రస్ మీదే తిరుగుతున్నాడు రాఖీ. సరే, అవినాష్ గురించి రేపు మొత్తం ఎంక్వైరీ చేయాలి అనుకుంటూ కిందకి దిగుతూ ఒక్క నిమిషం ఆగి ఎవరో రక్షా రూమ్ దగ్గర తిరుగుతున్నట్లు అనిపించి రక్షా రూమ్ వైపు చూశాడు రాఖీ. గుమ్మం బయట వెలిగే బెడ్ లైట్ కాంతిలో క్లియర్గా కనిపిస్తోంది. అది మరెవరో కాదు, అవినాష్. అంత రాత్రిపూట రక్ష రూమ్ బయట ఏం చేస్తున్నాడో అర్థం కాక అలాగే చూస్తున్నాడు రాఖీ. అవినాష్ చుట్టూ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తూ మొత్తం చూస్తున్నాడు. అవినాష్కి కనిపించకుండా కిందకి నక్కి కూర్చున్నాడు రాఖీ.
అవినాష్ రక్ష డోర్ లైన్ గ్యాప్లో నుంచి కన్ను పెట్టి రక్షాని చూస్తున్నాడు. అవినాష్ వికృత చేష్టలు చూస్తూ రాఖీకి కాసేపు బుర్ర పని చెయ్యలేదు. ఈడియట్, ఏం చేస్తున్నాడు వీడు? రక్ష రూమ్ బయట వీడేం చేస్తున్నాడు? రక్ష నిద్రపోతున్నప్పుడు చూస్తున్నాడా? ఇంత చీప్ క్యారెక్టరా వీడిది? ఈ మెంటల్ది ఎలా నిద్రపోతోందో ఏమో. వీడు అసలు ఏం చూస్తున్నాడు? నాకు వచ్చే కోపానికి ఒక్క దెబ్బకి చచ్చిపోతాడు కొట్టానంటే. కానీ నేను ఇప్పుడు అక్కడికి ఎలా వెళ్తాను అని అనుకుంటూ ఫాస్ట్గా కిందకి వెళ్ళి తన ఫోన్ తీసుకుని పైకి వచ్చాడు రాఖీ. కెమెరా ఆన్ చేసి అవినాష్ ఎలా బిహేవ్ చేస్తున్నాడో రికార్డ్ చేశాడు. వెంటనే రక్షాకి కాల్ చేశాడు. నిద్ర మత్తులో కళ్ళు నలుపుకుంటూ చిన్నగా నిద్రలేచింది రక్ష. రక్ష నిద్రలేవడంతో గబగబా కిందకి దిగాడు అవినాష్. అవినాష్ కంగారు పడుతూ కిందకి దిగడం చూసి రక్ష నిద్ర లేచిందని ఫోన్ పికప్ చెయ్యకుండానే అర్థం చేసుకున్నాడు రాఖీ. రక్ష ఫోన్ పికప్ చేసింది. ఏంటి రాఖీ, నీకు అసలు బుద్ధి ఉందా? ఎందుకు ఇంత రాత్రిపూట కాల్ చేశావు? కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా నీకు? అంది రక్ష కోపంగా నిద్ర కళ్ళు నలుపుకుంటూ. మేడం, చిన్న క్వశ్చన్, మీరిప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నారు అన్నాడు Rakhi. My personal, why are you asking, are you mad అంది రక్ష చిరాకుగా. ఏమీ లేదు, మీరు ఫుల్ బాడీ కనిపించకుండా డ్రెస్ వేసుకోండి. ఇప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నారు? ఆఫీస్లో లాగా శారీ కట్టుకుని పడుకున్నారా? నడుం మీద పుట్టుమచ్చ కనిపిస్తోందా అంటూ ఏదేదో అడుగుతున్నాడు Rakhi. Don't talk rubbish, you don't call me, okay? Remember that if you call again I will kill you idiot అని తిట్టి కాల్ కట్ చేసింది రక్ష. వీడికి ఏమైనా పిచ్చా? నైట్ కాల్ చేసి మీరు ఏ డ్రెస్ వేసుకున్నారు, ఫుల్ బాడీ కనిపించకుండా డ్రెస్ వేసుకోండి, శారీ కట్టుకుని నిద్రపోతున్నారా అని ఏదేదో వాగుతున్నాడేమిటి అనుకుంటూ తనని తాను ఒక్కసారి పైనుంచి కింద దాకా చూసుకుంది రక్ష. అది తన రూమ్ కాబట్టి ఎవ్వరూ రారు. బయట సంప్రదాయంగా ఉన్నప్పటికీ తన రూమ్లో ఫ్రీగా ఉంటుంది. 2/4 వేసుకుంది. మోకాళ్ళ దాకా షార్ట్, పైన చిన్న టీషర్ట్ వేసుకుని నిద్రపోయింది. రాఖీ అలా మాట్లాడేసరికి చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యింది. ఏంటి వీడు నన్ను ఏదో చూస్తున్నట్లే మాట్లాడాడు అనుకుంటూ ఒక్కసారి డోర్ తీసి బయటికి వచ్చింది రక్ష. రాఖీ టెర్రస్ మీద ఎక్కడా కనిపించలేదు. మొత్తం ఒక్కసారి అబ్జర్వ్ చేసి తిరిగి తన రూమ్లోకి వచ్చింది. కింద నుంచి పైదాకా కవర్ చేసేలాగా ఒక నైట్ డ్రెస్ వేసుకుని ఏసీ ఆన్ చేసి దుప్పటి కప్పుకుని పడుకుంది రక్ష.
అబ్బా, రక్ష ఏంటి ఇలాంటి డ్రెస్ వేసుకుంది? నైట్ ఇలాంటి డ్రెస్సులు వేసుకునే అలవాటు ఉందా దీనికి? అందుకనే ఆ నా కొడుకు దీనిని తెగ చూసేస్తున్నాడు. షిట్, అర్జెంటుగా వాడిని కొడితే గాని నాకు నిద్ర రాదేమో, మైండ్ అంతా పిచ్చి దొబ్బుతుంది అనుకుంటూ చిరాకుగా అటు ఇటు తిరుగుతున్నాడు రాకీ. అవినాష్ మళ్ళీ పైకి వచ్చాడు. రాకీ టెర్రస్ మీదే కాంతి పడని ప్లేస్లో ఒక మూలగా నుంచుని ఉన్నాడు. అవినాష్ పైకి రావడం గమనించాడు. అవినాష్ తలుపు సందుల్లో నుంచి మళ్ళీ చూస్తున్నాడు. చాలా చిరాగ్గా డిసప్పాయింట్ అయినట్లు బిహేవ్ చేస్తూ కిందకి వెళ్ళాడు. నీ అబ్బా, నా డార్లింగ్ని నువ్వు ఎలా పడితే అలా చూస్తున్నావా? నీకు రేపు ఉందిరా నా చేతుల్లో, నీకు మామూలుగా ఉండదు, నీ బ్యాక్ బరస్ట్ అయిపోతుంది. కంప్లీట్గా ఒక వారం మెట్లు ఎక్కకుండా కాళ్ళు విరక్కొడతాను. ఫస్ట్ ఆ ఇంట్లో నుంచి నిన్ను బయటికి తీసుకువస్తా. ఫ్రెండ్షిప్ అనే ముసుగు వేసుకుని తనని ఇంత వల్గర్గా చూస్తున్నావా? పాపం ఆ పిచ్చిది నిన్ను బాగా నమ్ముతోంది. రాఖీ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో రేపు నీకు బాగా అర్థమవుతుంది అని కోపంగా అవినాష్ గురించి ఆలోచిస్తూ కిందకి వెళ్ళాడు రాఖీ. అవినాష్ని రాఖీ ఎలా ట్రీట్ చేస్తాడు? అవినాష్ వీడియో క్లిప్పింగ్ రక్షాకి రాఖీ చూపిస్తాడా? చూపిస్తే రక్ష బిలీవ్ చేస్తుందా? అసలు నెక్స్ట్ ఏం జరుగుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.